లోయలలో
లోయలలో అడవులలో ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా.
యేసయ్యా పాడు.
యేసయ్యా యేసయ్యా యేసయ్యా.
నిన్నే నిన్నే నే కొలుతూనయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా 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 యేసయ్యా, నిన్నే నిన్నే నే కొలుతూనయ్యా.
నీవే నీవే నా రాజువయ్యా.
కొండలకే దేవుడా? లోయల్లో శక్తి లేదా? లోయల్లో కూడా దేవుడే. కొండ మీద ఆయన బలం పనిచేసిద్ది, లోయలో కూడా ఆయన బలం పనిచేసిద్ది. బిడ్డలారా, ఎంతమందికి తేటగా అర్థమవుతుంది? రాత్రే చెప్పాను, ఏదైనా క్లారిటీ ఉండాలి మ్యాటర్లో అని. స్పష్టంగానే అర్థమవుతుందా లేకపోతే ఏదో అంటారా? నిజంగా అర్థమైతే రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. మరి ఇంత స్పష్టంగా చెబితే కూడా అర్థం కాకపోతే మెంటల్ హాస్పిటల్లో చూపించుకోవాలా? చెప్పండి, ఇప్పుడు దేవుణ్ణి ఎట్లా ఎరుగుదురు మీరు? ఎట్లా ఎరుగుదురు? రాత్రి చెప్పాడుగా సాల్మోన్ అన్న, ఎక్కడికి ఏం చేస్తాడు? పై పెంకుల్లోంచి చేస్తాడు. అయింది వేసాడుగా మరి. కిరాణా సామాను కాదు, కిరాణా కొట్టు షాపు ఓనర్నే తీసుకొచ్చి పెట్టి మొత్తం స్టోర్ మొత్తం తెచ్చి ఇంట్లో పెట్టాడు ఆయన. ప్రార్థన, ఆయన శక్తి నీవు ఎరిగినట్లయితే ప్రతి దానికి మోకాళ్ళ మీదకి వెళ్తావు నువ్వు. మోకాళ్ళ మీదకి వెళ్ళి ఆయన శక్తిని ఆశ్రయిస్తూ ఉంటావు. కానీ ఈరోజు మన పరిస్థితి చూడు, బిల్డప్ ఏమో భక్తులు, శక్తిని ఆశ్రయించేది లేదు, ఏమీ లేదు. నేను కాదండి, అంత్య దినాలు ఎట్టనే ఉంటారని తిమోతికి రాశాడు పౌలు. 2 తిమోతి 3:5 పైకి భక్తి గలవారి వలె ఉండి
దాని శక్తిని ఆశ్రయించిన వారు నయ్యుందురు.
సేవకులైన, విశ్వాసులైన, పరిచారకులైన ఎవరైనా శక్తిహీనులు.